మన తోట అక్కడ రోడ్లోనే ఉంది సార్. ఆ చుట్టుపక్కల పల్లెలు ఒక 8 పల్లెలు మన రోడ్లోనే వెళ్ళిపోతూ ఉంటారంట.
పోయిన సంవత్సరం
ప్రతి ఒక్కరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు మన తోట. ఏమి ఏమి ఏం కొట్టినారు, ఏం కొట్టినారు, ఫలాన్ని కొట్టినామంటే ఇంకా అదే వాడతాం మేము అనేది.
మన మందులు పర్ఫెక్ట్గా వారానికి ఒకసారి వాడాలంటే మంచి.
వాడినోళ్ళకి మొత్తం
ఇంకా లేదు, కాంప్రమైజ్ అయ్యేదే లేదు. 2 ఎకరాల 60 సెంట్లు ఉంటే 3 ఎకరాల డోసు కరెక్ట్ వాడాల్సిందే అంటాడు.
మేమైతే మన ఆయిల్తోనే ఎకరాకు 100 క్వింటాల వరకు పండించినాం 15 రోజులకు ఒకసారి.
పోయిన సంవత్సరం
4000 క్వింటల్ ఈరోజు ఇక్కడే తీసుకుంటున్నారు సార్. మళ్ళీ 40 రూపాయలు కేజీ లెక్క ఇక్కడే కటింగ్ జరుగుతుంది సార్ మన తోట పక్కన. మన మందులు కొట్టుకున్న 40 రూపీస్ ఉంటే
మంచి రేటేనా?
బెనిఫిట్.
మళ్ళీ పంట పండాలి.
పంట పండాలి సార్. పంట పండాలంటే ఈ క్లైమేట్కి మన మందులు కొట్టుకుంటే ఒక 3-4 కటింగ్ల కల్లా గెయిన్ అవుతుంది సార్.
ఏ మందులు కొట్టుకున్నా రైతుకి లాభంగా ఉండే ఇది వాడుకుంటే మంచిదే.
ప్రతి ఒక్కరూ రైతు వస్తున్నారు, అందరికీ అవగాహన ఉండాలి కదా సార్. ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం కొట్టాలనేది తెలియదు.
అవును.
మన దాంట్లో ఆ ప్రాబ్లం లేదు.
ఏదో కొట్టుకుపోవచ్చు.
ఎవరు వ్యవసాయం చేసి ఫస్ట్ వ్యవసాయం తెలియని వాళ్ళు వచ్చినా కూడా దీంట్లో ఈజీగా ఉంది సార్. ఇంకా మనకు నెంబర్ వైజ్ ఉంది కాబట్టి
అయితే మిగిలినది అయితే ఏమైతే అంటే
కెమికల్ సైడ్ లేక పండించుకోవచ్చు, కానీ దాంట్లో ఏమంటే తెలియదు సార్. మనం ఏమవుతుందంటే ప్రతి రౌండ్కి అదే కెమికల్ డోస్ ఉండి టెక్నికల్ తెలియదు సార్ కొంతమంది.
తెలుసుకున్న వాళ్ళకైతే పర్వాలేదు, తెలవని వాళ్ళకైతే కొద్దిగా కష్టమే.
పర్వాలేదు, ఆ టెక్నికల్ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అదే టెక్నికల్ ఇది పని చేస్తుందని నువ్వు మౌత్ టాక్ సార్, అతను చెప్పినాడని ఇతను చెప్పినాడు అన్నట్ల 2 రౌండ్లుగా కనిపించి అదే కొట్టింటాడు అతను.
అవును, ఒకటే వేరే పేర్లు ఉంటాయి, అదే కొట్టుకుని ఉంటాడు.
అదే టెక్నిక్ అదే
ఒకసారి కంట్రోల్ అయితే రెండోసారి కంట్రోల్ అవుతుంది, మూడోసారి మాత్రం కంట్రోల్ కావు.
కాదు
అంత లోపల ముడుసుకుపోతుంది. మళ్ళీ దాన్ని సరి చేయాలంటే చాలా కష్టం.
సార్, చేయాలంటే టైం పట్టుకుంటుంది. ఇక్కడ టైం వేస్ట్, పంట కూడా కొద్దిగా దెబ్బతింటుంది సార్, దెబ్బతింటుంది.
దాని దాని బాగా దెబ్బతింటాయి, కొద్ది కాదు. వెనక తిరిగి మనం దాన్ని స్టాప్ చేయాలంటే చాలా ప్రయత్నం చేసుకోవాలి.
మీరు ఇంతకుముందు
దానికోసమే మనం రైతుగా ఉండబోయి మనం ఏమేమి చేసినామో అది కూడా ఇలా రావాలన్న ఉద్దేశం మీద చేయబోయి మనకి సక్సెస్ అయినాము.
అదే అదే సార్,
లేకపోతే అంటే ఏం అందరికన్నా మనం ఏం గొప్పవాళ్ళ?
మీరు క్లైమేట్లో వచ్చే రోగాలు చెప్తుంటారు కదా సార్, అవి కూడా మాకు ఒక గుణపాఠంగా ఉంటాయి. మాకు తెలియదు ఆ టైంలో వస్తాయనేది కూడా తెలియదు సార్ నాకు.
ఏదో బాగుపడితే సరే, రైతులు బాగుపడాలి.
అది ఒక ఇది ఉండాలి, ఎవరికైనా ఉండాలి.
ఉండాలి సార్. ఈ మందులు బేస్ చేసుకొనే మిర్చి నాటుతున్నారు.
ఇప్పుడు మీరే మిర్చి వేసినారు, మిగిలిన అంతా మిర్చి ఆపుకున్నారు కదా, అంటే మీరు పచ్చిమిర్చి వేసుకుంటున్నారు.
అంటే ఇంకోటి ఏంటంటే పచ్చిమిర్చి సార్, పచ్చిమిర్చి ఎక్కువ పోవడానికి కుదరదు కదా సార్.
అవును,
రెడ్ చిల్లీ అంత డిమాండ్ ఉండదు.
ఉండదు ఉండదు. రెడ్ చిల్లీ
అది కాక ఎక్కువ సార్, ఇది ఒక పావు ఎకరాకి మంచి ఎక్కువ వస్తాయి సార్. ఇప్పుడు మనకి ఎకరాకు వచ్చేసి
అవును, మీకు నాలుగింతలకు ఒకంత కదా అది రెడ్ చిల్లీ.
32 ఎకరాలు 30 క్వింటాలు వచ్చింది సార్. ఇప్పుడు ఫస్ట్ కటింగే, రెండో కటింగ్ 60 వస్తుంది, మూడో కటింగ్ 120 130 వస్తుంది. అట్లా నాలుగో కటింగ్ వరకు సార్ డబుల్ అయితేనే పోతుంది.
నాలుగు కటింగ్ల నుంచి
తర్వాత నాలుగో కర్ర తర్వాత వెనక్కి వస్తుంది సార్, ఇంకా కొద్దిగా వెనక్కి వస్తుంది.
అది వెనక్కి రాగానే ఉంటుంది. కానీ చెట్లని ముసలితనం కానీ కానీ పెట్టుకుంటే
అది మన మందులే సార్, వేరే కెమికల్ గిమికల్ ఏం లేదు. ఈ క్లైమేట్లో ఇట్లా ఉండడం అంటే ఈ సంవత్సరం బెస్ట్ సార్. ఇంకా
ఎండలా రాదు.
ఏప్రిల్ 25 నాటినారు సార్ ఇది, ఏప్రిల్ 25.
మేము తమిళనాడులో కూడా వాళ్ళకి ఇప్పుడు కాపు కటింగ్ అవుతున్నాయి,
అవునా సార్?
వాళ్ళకి అవుతున్నాయి, కాపు అవుతున్నాయి.
అవుతున్నాయంటే వాళ్ళు కూడా ఏప్రిల్లో చేసుకు
వాళ్ళు ముందుగా పెట్టింటారు, మీలాగానే పెట్టింటారు. ఓ కటింగ్ అయిందా?
అయిపోయింది.
కటింగ్ కాని చెట్లలాగా ఉంటున్నాయి.
65
వీటికి రావడం గ్రేట్ సార్. ఏడు మేము ముందు పోయి ఏప్రిల్ 22 అంటే ఎండ బీభత్సమైన
ఈ 10 సంవత్సరాల్లో
మే నెలకైనా వాన రాకపోతే లేవు.
లేము.
యాక్చువల్ అంటే ప్రతి సంవత్సరము మేలో నాటుతుంటాం సార్.
మే 15 నేడు మే 16 నాటినాము, అట్లా 25 డేస్ ముందు పోయినాం సార్.
అట్లా ఏప్రిల్ పోయిన 1 మంత్ ముందు పోతూనే ఉన్నాం. అలా అంటే దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల నుంచి ఏప్రిల్లోనో మేలో నాటి సక్సెస్ కాలేవు సార్. మే 12వ తేదీ నాటినప్పుడు కూడా ముద్దలు వచ్చిపోయింటే మన కెమికల్ మందులు వాడినారు సార్. వాడి మనం ఇవి వాడుతున్నామని చెప్పిన తర్వాత పోయి చూసి వచ్చిన చేనుకి మన డోసు 2 నెంబర్లు వాడిన తర్వాత మళ్ళీ నార్మల్కి వచ్చేసింది.
అంటే ఆ తోట వెళ్ళిపోయా, నెక్స్ట్ తోట పికప్ చేసి.
మేమైతే ఇంకెక్కడ వేరే మందు వాడలేము సార్. 2 సంవత్సరాలు అయింది, వేరే మందు ఏమి వాడలేము అసలు. వినోదం ఒకసారి, చెట్టు ఒకసారి అట్లా వాడుతున్నాం.
పోయిన సంవత్సరం సార్ అందరూ పోయినా కానీ డిసెంబర్ వరకు కటింగ్లు నింపినాడు ఇదే చేనులో.
అవును సార్. మీరు సార్ పోయింది సార్.
దాదాపు 250 బస్తాలు నింపుతుంది చేను. 250 బస్తాలు.
4 లక్షలు వచ్చింది సార్ పంట.
ఏమైనా అంటే మీరు మధ్యలో మధ్యలో కొద్ది ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసి కొట్టుకోవాలి.
అదే అదే.
అది వాడుతున్నాం.
అంటే ఎప్పుడు పచ్చగానే ఉంటాయి. బలం కావాలి కదా, మీరేం కాయలు కోస్తానే ఉంటారు, మళ్ళీ దానికి ఏం పెద్ద.
ఇదేం సార్ పని ఇప్పుడు పెరిగిన మొన్న పెరిగిన అప్పుడే చూడు స్టార్ట్ అయినాయి అప్పుడే. ఇవి నెక్స్ట్ 10 డేస్కి పెరిగెళ్తుంది ఇవి ఆయిల్ వేస్తే.
ఎన్ని ఎకరాలు ఇది?
260 సెంట్లు సార్, 2 ఎకరాల 60 సెంట్లు.
2 ఎకరాలు 60 సెంట్ల.
పోయిన సంవత్సరం రికార్డింగ్ డిసెంబర్ వరకు నింపినాడు ఒకటి.
4 లక్షలు వచ్చింది సార్ పంట.
ఇది ఇంకెంత వస్తుంది సార్?
డిసెంబర్ ఇంకా మేము అందరం మేము పెరిగేసినాం నవంబర్కి, ఈడ లేదు.
ఇది
డిసెంబర్ కాదు, మార్చి మూమెంట్లో పెరిగినాను.
మన మందులు కరెక్ట్గా
ధరలు పోయిన సంవత్సరం ఎట్లా ఎట్లా ఉండేనా లేదు?
పోయిన సంవత్సరం ఫస్ట్ ఒకటి ఉంది సార్, 2-3 నువ్వు
పోయిన సంవత్సరం 2 కట్టి
2 కటింగ్లు, 2 కటింగ్లు 3 కటింగ్లు అబ్బింది సార్ రేటు.
వచ్చింటే చూడు సార్. పోయిన సంవత్సరం వీటికి అప్పుడు వచ్చినాక 2-3 కటింగ్లు ఉండే సార్, తర్వాత డౌన్ అయిపోయింది.
పోయిన సంవత్సరం మొదట్లో 2-3 కట్టింగ్లు ఉండే,
డౌన్ అయింది.
3 కటింగ్లు
తర్వాత
అట్లానే మేము ఈ ఏడు ఏం చేసామంటే ఒక 25 days ముందర పోతే 4 కటింగ్లు 5 కటింగ్లు మంచి రేట్లు ఉన్నాయి, ధరలు అబ్బుతాయని పోతుంది సార్.
ధర
ఈ ఏడు అట్లే 35-40 నడుస్తుంది. పోయిన సంవత్సరం సార్ ఈ టైంలో 85 రూపాయలు 90 రూపాయలు క్వింటల్ కేజీ ఆ రేట్లు ఉంటాయని మేము ఎక్స్పెక్టేషన్ చేసి ఒక 20 25 రోజులు ముందుకు పోయినాం.
అదే అంటున్నా. ముందుకు పోయినాయి.
కానీ రేట్లు కొద్దిగా లిమిటెడ్ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు జంప్ అవుతుంది సార్.
అంటే మనకు అదృష్టం ఉంటున్న చెట్లు బతికినాయి కాబట్టి కవర్
మొన్నటి నుంచి జంప్ అవుతుంది, ఇప్పుడు రేట్ రైజ్ అవుతుంది.
అంటే అది ప్లస్ పాయింట్ సార్ మాకు.
అయినాం, లేకపోతే రేట్ వెళ్ళిపోతుంది.
ఏమంటే ముందు పోయిన దానికి రేట్ ఏమో దేవుడారు, చెట్లు బాగున్నాయి చాలు, అవి
చెట్లు బాగానే తింటాంలే అని ఒక ధైర్యం అంతే.
చాలు, ఇదే రేటు ఉన్నా చాలు సార్.
మన మందులు పర్ఫెక్ట్గా వారానికి ఒకసారి వాడాలంటే మంచి.
వాడిన వాళ్ళకి మాత్రం
కానీ
ఇంకా లేదు కాంప్రమైజ్ అయ్యేదే లేదు. 2 ఎకరాల 60 సెంట్లు ఉంటే 3 ఎకరాల డోసు కరెక్ట్ వాడాల్సిందే అంటాడు. కొద్దిగా ఎక్కువ వాడినా మనకేం ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉంటాం.
కొడుతూనే ఉండాలి.
ఏదన్నా వచ్చింది అనుకో మళ్ళీ అప్పుడు బాధపడాలి కదా.
బాధపడేది మనమే కదా సార్.
మీరు అట్లానే ఎక్కువ కటింగ్లు ఇస్తారు.
పచ్చికాయ ఉండడం వల్ల మీకు ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. అదే ఎండుకాయలు అయితేనేమో తాళకాయ అవి ఇవి కుట్టుకోవాలి, చేసుకోవాలి.
అది ఇబ్బంది.
సరే
పచ్చికాయకి పెద్దగా
ఈ పచ్చికాయలోన ఒక బెనిఫిట్ ఏమంటే సార్, 55 డేస్ నువ్వు పెట్టుబడి పెడితే 55 రోజుల తర్వాత మళ్ళీ నీకు రిటర్న్ వస్తూనే ఉంటుంది అమౌంట్.
60 ఈ చిప్పగిరి గుమ్మనూరు ఇదంతా గుర్తొచ్చేసి 60,000 నడిచేది 30,000 తీసుకున్నట్లున్నారు.
వస్తుంది.
కటింగ్ స్టార్ట్ అవుతుంది.
60 రోజులకి మాకు
అదైతే లాస్ట్ వరకు ఉండాలి,
ప్రతి
ఇప్పుడు వచ్చింది పంట.
అది లాస్ట్ వరకు ఉండాలి, పెట్టుబడి పెడుతూనే ఉండాలి, దానికి
ఒక్కరికి నేను అదే చెప్తాను, 55 రోజుల వరకు మీరు పెట్టండి.
ఉండాలి. ఎండుకాయకి అయితే
పెడుతూ లాస్ట్ వరకు పెడుతూనే ఉండాలి
మనం పెట్టేది 55 రోజుల వరకే సార్, తర్వాత అమౌంట్ వస్తుంది.
దీనికి.
ఆయన బలాత్కారం మీద అందరూ మొత్తం ఆయనను చూసి మొత్తం సరే
అదే మన తోట అక్కడ రోడ్లోనే ఉంది సార్. ఆ చుట్టుపక్కల పల్లెలు ఒక 8 పల్లెలు మన రోడ్లోనే వెళ్ళిపోతా ఉంటారంట.
పోయిన సంవత్సరం
ప్రతి ఒక్కరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు మన తోట. ఏమి ఏమి ఏం కొట్టినారు ఏం కొట్టినారు ఫలాన్ని కొట్టినామంటే ఇంకా అదే వాడతాం మేము అనేది.
అట్లా అయిపోయింది సార్.
ఎక్కువ మంది ఏమైందంటే మాది మా దగ్గర నుంచి మా దగ్గర
రోడ్డుకున్నాయి సార్ అక్కడ.
ప్రతి మనిషి రోడ్డు నుంచి
గుంతకల్ రోడ్డు అనమాట. ఆ పల్లెలన్నీ తిరిగి తిరిగి పోతానే ఉంటారు మా చేనులో. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఈ చేనులో ఇది ఏంటికి వచ్చింది, అదే ఏంటికి వచ్చింది, ఏమి సమస్య, మా చేనులో ఇట్లా లేదు ఏంటికి వచ్చింది, ఇట్లా మంచి చేను గ్రోత్ ఎట్లా వచ్చింది, ఏమో
ఆయన కరెక్ట్ ఉందంటే ఊరంతా కరెక్ట్ ఉన్నట్లే.
ఆయన ఏదైనా ప్రాబ్లం ఏంటంటే ఊరంతా
ఊరందరికి ప్రాబ్లం అయితే ఇప్పుడు పంట తెగులు వచ్చింది ఆయనది, అప్పుడు ఊరంతా
ఊరందరూ అడిగేది.
మరి అందరూ అలర్ట్గా ఏ ఆడ అటాక్ ముందుగా అలర్ట్గా
తాకుతుంది. ఇంకా ముందునే జాగ్రత్త పడాలని అనేటట్ల ఇప్పుడు అయింది మాకు.
ఏడన్నా ఒక ఆకు ఎర్ర తెగులు వచ్చిందంటే ఇంక వెనకనే వినోదం కొట్టేసేయండి, వినోదం కొట్టేసేయండి అంతే. ఇంకా బాగా మంచిగా ఉంది సార్ మాకైతే,
మంచిదే కదా.
మంచిగా సార్, మంచిగా.
బ్రహ్మాండంగా ఉంది మాకు. మేమైతే మన ఆయిల్తోనే ఎకరాకు 100 క్వింటాల వరకు పండించినాం.
పోయిన సంవత్సరం
15 రోజులకు ఒకసారి 100 క్వింటాలు పండించినాం. 3.5 ఎకరా 350 క్వింటాల వరకు పండించినాం పచ్చిమిర్చి.
పచ్చికాయ 15 రోజులు.
15 రోజులకి మళ్ళీ మిరపకాయ పెరిగేది.
ఇంకా టాప్ సార్ మనం.
ఈరోజు పెరుగుతుంది, మళ్ళీ 15 రోజులు పెరుగుతాం.
ఆ బ్రేక్ ఎవరు లేదు సార్ ఇంతవరకు. 100 క్వింటాల బ్రేక్ అయితే ఎప్పుడు మేము కూడా వండిలేదు
మేము పోయిన సంవత్సరం టార్గెట్ 50 క్వింటాలు పండిద్దాం అనుకున్నాము. నేను మామ 50 లిమిట్ మాము, అట్లా 100 వచ్చింది అది.
100 వరకు పోయింది సార్. 100 వచ్చింది పోయింది సార్, బాగా 100 వరకు పక్కన పక్కన తోటలే సార్ మా వీళ్ళు.
మేము ఇద్దరం కలిసి ఆడ కూర్చొని మాట్లాడుతుంటాం, 50 క్వింటాలు 50 క్వింటాలు పండిద్దామని టార్గెట్ పెట్టుకుంటే 50 పోయి 100 వచ్చింది.
100 వరకు వచ్చింది.
ఏ పెట్టుబడి
సార్. మనుషులు లాస్ట్కి
ఇంతకుముందు సార్ మందులు
వాళ్ళ మా స్టేజ్ వరకు
నిలబడి సార్. ఈ హైట్ మిరప
ఈ మందులు ఆడుకున్నారు సార్. 10 ఎకరాలు నాటినా 100 క్వింటం లేదు, రాలేదు,
ఈ పంట రాదు. రాదు సార్, 10 ఎకరాలు అంటే 100 క్వింటాలు రాదు.
వచ్చినా 3 కటింగ్లు 2 కటింగ్లు
100 క్వింటాలు అమ్మలేదు.
3 ఎక్కువ.
అట్లా వచ్చి 4వ కటింగ్ అలా ఇట్లా తెగుళ్ళు వచ్చి నిలబడిపోతుంది
మేము అట్లా 8 కట్టింగ్లు 8 కట్టింగ్లు పెరిగినాం.
మొట్టమొదట్లో వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరే?
సార్.
మనమే సార్,
మనమే
అన్నయ్య అన్నయ్య
మేమిద్దరం సార్.
నేను
మీరిద్దరు.
మా ఇద్దరు సార్.
మాకు అప్పుడు తోట లే కదా సార్.
ఉండలే 6 సంవత్సరాలే సార్ మాది.
6 years back sir, 6 సంవత్సరాలు.
మాది 5 ఏళ్ళు అయింది, అన్నలు ఒక సంవత్సరం ముందే.
ఒకేడు వెనక నుంచి తోట స్టార్ట్
ఒకవేళ వెనక వచ్చినా కానీ ఆయన్నే ముందుకున్నాడు కదా.
అనే అట్లా హుషారుగా ఉన్నాడు సార్, హుషారుగా ఉన్నాడు.
అంటే మా ఐడియాస్ అంతా పని చేసుకుంటూ వస్తున్నాం కదా సార్. ఆయన ఫస్ట్ రావట్లేదు, మేము ముందు పోయినామంటే మా ఐడియాస్ వీళ్ళకి ఇచ్చేసుకుంటూ పోతుంటాం.
ఫస్ట్ సార్ మేము అట్లా
మేము తోట స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే బయట మందులు ఏం వాడలేదు సార్ ఇంతవరకు, మొత్తం ఇవే.
మొత్తం ఇవే
ఆయన ఓపెనింగ్ మన మందులు
బయట మందులు వాడితే వాడచ్చు, వాడవద్దని చెప్పలే,
వాడదు.
అవునవునులే
కానీ మళ్ళా ముడుసుకుపోతుంది, మళ్ళీ తిప్పుకోవాలి.
మళ్ళీ అస్కర్కి
ఈ దిగుబడికి రావు సార్,
లేదు సార్, మేము వాడలేదు ఇంతవరకు అయితే. మేము తోట స్టార్ట్ చేసి 5 ఏళ్ళు అయింది.
ఎట్లుంటుందంటే ఏ మందు కొట్టాలని కూడా అర్థం కాదు అస్కర్కి. బయట మందు ఆడితే అదే ఏ
అదే సార్, ఇక్కడ ప్రాబ్లం అదే సార్ మెయిన్ మేము చెప్పింది
అదే వచ్చేటప్పుడు
మందు కొట్టాలని
ఇందాక.
అదే చెప్పుకొచ్చాడు.
కూడా అర్థం కాదు. ఇంకా మొన్న బళ్ళారి వాళ్ళు వచ్చినారు, వచ్చి చూసిరి మందులు ఇస్తామండ్రి, వద్దునైనా మాకు బాగున్నాయంటే
ఇప్పుడు
ఏది వేరే కంపెనీ వాళ్ళ.
మళ్ళీ
సరే,
ఆ రౌండ్కి ఇవ్వచ్చు సార్, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఏం కొట్టాలి సార్?
ఏం కొట్టాలని అర్థం కాదు.
అది మన క్వశ్చన్ మార్క్. ఇప్పుడు వచ్చి చూస్తాడు, ఈ మందు కొట్టు క్లియర్ అవుతుంది అంటాడు సార్. క్లియర్ అవుతుంది, ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఏం కొట్టాలి ఇంకా తెలియదు. ఇంకా మనకు క్వశ్చన్ మార్క్ ఏముంటుంది, అతను కూడా తప్పించుకొని పోతాడు అంతే. ఇంకా ఆడ ప్రాబ్లం జరుగుతుంది. మనది అట్లా ఉండదు. ఇంకా కంటిన్యూ ఒక డోస్ అయిపోతారు, ఇంకో డోస్, ఇంకో డోస్ అయిపోతారు, ఇంకో డోస్ వెళ్ళిపోతూనే ఉంటాం.
రెడీగా ఉంటుంది.
ఇది సరిగ్గా సెట్ అయింది అట్టయితే. ఇప్పుడు మనం చేసిన ఫార్ములా మీకు సరిగ్గా సెట్ అయింది.
ఫార్ములా సెట్.
మిర్చి అయితేనేమో ఎక్కువ డోసులు
ఈ పచ్చిమిర్చి వచ్చేసి మ్యాక్సిమం 15వ డోసు వరకు పోతాం సార్.
పోతాం, అయిపోతుంది.
ఇంకా మాకు అయిపోతుంది సార్, ఇంకా క్రాప్ అయిపోతుంది.
మేము 18
ఏమన్నా మేబీ అప్పుడు క్లైమేట్ సహకరించి కొద్దిగా రేట్ ఉందంటే ఇగిలాడతాం సార్,
కానీ 19
లేదంటే
లేదంటే తీసేస్తాం, ఎక్కువ పట్టించుకోము అనమాట.
కొట్టినాను.
ఇంకా ఎట్లంటే పెట్టుబడి ఎక్కువ
అక్టోబర్ ఎండింగ్ లేదంటే
అక్టోబర్
అవుతుంది.
నవంబర్ 15 లాస్ట్, November complete.
నవంబర్కి complete sir. November Complete చేసి వేరుశనగ వేసుకుంటాం అంతే.
శనక్కాయ వేసుకుంటాం. నెక్స్ట్ అట్లే మళ్ళీ అది వేసుకుంటాం సార్.
మళ్ళా పైరు మార్పిడి ఉంటే బాగుంటుందని.
మళ్ళీ నెక్స్ట్ అదే మిర్చినే, మిర్చికే పంట మార్పిడి బాగుంటుంది.
మిర్చికే మరి.
సరే సరే, అయితే వస్తా మళ్ళీ చూసుకోండి మంచిగా.
సరే సరే.
మీరు మంచిగా ఉంటేనే కదా.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.